స్టార్ట్.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా అమ్మ వచ్చింది. ఇగో మా సైడ్ అయితే మన్మన్లకి మన్మరాలకి గాజులు పెట్టిస్తారు. ఇంకా మా సైడ్ అయితే ఇట్లా ఉంటాయి. ఇగో గాజులు పెట్టిస్తుంది మా అమ్మ, గాజులు తెచ్చింది. టవల్స్ కప్పుతుందంట వాళ్ళకి. మా అమ్మ నాన్న ఇద్దరు వచ్చారు.
చూపియన్నా.
అట్లా సైలెంట్గా ఉన్నా.
పెట్టిన ముగ్గులు
పెట్టావా ముక్క?
పెడతా.
గోట్లు తీ మమ్మీ.
పీటేసుకో. అలా తువాల కప్పి ఆమె గాజు పెట్టుకురా.
ఆడపిల్ల గాజులు పెట్టినాం కానీ అన్నదమ్ముల తువాల.
సరే
స్వీట్ బాక్స్ తీ, కింద పెట్టు దివా.
సరే సరే సరే.
కొంచెం వెనక్కి జరుగును.
నేనా? నువ్వు జరుగురు, మీరు పడాలి కదా బిడ్డ, మీరు అసలు జరుగురు, జరుగురు, మీరు కొద్దిగా
నాని జరుగురా.
జరుగున్నాను, మీరు పడాలి. అయ్యా జరుగురు, అన్న పడద్దా?
లేదు నేను అన్నది పొద్దున చేస్తావు కదా, ఓపిక ఉండదు.
ఆగా. ఏమైందిరా బన్నీ, యాస్ట్ వస్తుందా? అమ్మ
అమ్ములు గాజులు బాగున్నాయా? మరి నాకేం పెడతావు? మా మనవరాలకు, అమ్మ మనవరాలకు గాజులు అని గాజులు పెడుతున్నా, స్వీట్ పెడతాను ఇప్పుడు.
తిను మమ్మీ, చిట్టి తిను,
తినమ్మా, నువ్వు చేతి కిందికి పెట్టు.
ఏమో.
తినింగా.
నా మనమనికి తువ్వాల కప్పిన, మంచిగా ఉండాలని.
చూడరా నాని, అమ్మమ్మని చూస్తున్నావు.
అమ్మమ్మలు మన్మలకు తువాలలు కప్పుతారా?
కప్పుతారు.
ఎప్పుడెప్పుడు వస్తుంది ఇది?
3 ఏళ్ళకి ఒక్కసారి.
ఇగో
ఇప్పుడు వస్తుంది.
3 ఏళ్ళకు ఒకసారి వస్తుంది.
ఇప్పుడు అందరూ
మళ్ళీ పెట్టు. ఇగో నా చిన్న, ఇగో
పెట్టిన ఆల్రెడీ నడుస్తూనే ఉన్నది.
నడుస్తుంది ఏడాది దాకా.
మన సైడ్ ఇప్పుడు అందరూ కప్పుతారు బావా.
ఇగో నా చిన్న మనవానికి కప్పుతున్నా తువ్వాలు ఇప్పుడు. నా మనవరాలకు గాజులు, నా చిన్న మనవనికి తువ్వాల, నా పెద్ద మనవనికి తువ్వాల. నేను అమ్మమ్మను.
3 ఏళ్ళు మా అమ్మమ్మ తువాలు కప్పింది ఇట్లా అనాలి.
ఇష్టం.
చెప్పురా.
మా అమ్మమ్మ నాకు తువ్వాల కప్పింది.
అయ్యా వినొస్తుందా?
చెప్పురా అని.
మా అమ్మమ్మ నాకు తువ్వాల కప్పింది.
మా అమ్మ మనకు గాజులు
అట్లా అందుకు స్వీట్ పెడుతున్నా. తువాల కప్పినా నా మనవడు స్వీట్ పెడుతున్నా. నా పెద్ద మనవడు.
తీయి ఇక జల్దీ.
ఇగో నా చిన్న మనమడు తువాల కప్పిన చిన్న మనవడు కూడా స్వీట్ పెడుతున్నా. నా మన్మరాలు స్వీట్ తిని.
పెట్టు.
అను మా ఎప్పుడు స్వీట్ పెడుతున్నాను. నేను కూర్చోను ఇక.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.